రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. శ్రీరామభద్రాయ నమః. పితృపక్షాల్లో మనము శ్రీమత్ సుందరకాండ పారాయణాన్ని రామభద్ర క్షేత్రంలో చేస్తున్నాం. ఎందుచేతనంటే దేవతలు ఎలానో పితృదేవతలు అలానే. అలా దేవగణం అనుగ్రహము, పితృదేవ అనుగ్రహము కూడా అందరికీ ఉండాలి. ఋషి అనుగ్రహము, దేవరుణము, ఋషి రుణము, పితృ రుణము మానవుడు జీవించి ఉండగా మానవ జన్మ లభించిన తర్వాత తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రామచంద్రస్వామి వారు ప్రధానంగా తల్లి తండ్రి ఉండగా, అంటే తల్లి తండ్రి గతించిన తర్వాత వారికి అన్ని కార్యక్రమాలు చేయడం మంచిదే, కానీ వారుండగా వారి సేవ ఎలా చేయాలో రామచంద్రస్వామి వారు అవతరించి త్రేతాయుగం నాటి స్వామి మనకు చూపించాడు. ఆ దశరథాత్మజ మానవుడిగా అవతరించి జీవ పితృలు అంటే ఎవరైతే జీవించి ఉండగా తల్లిదండ్రుల యొక్క సేవ చేయడం చాలా ముఖ్యము. అలా ఈ పితృపక్షాలలో మనకు కేవలం తాత ముత్తాత ముత్తవ్వ అనే కాకుండా ఈ పితృపక్షాల్లో సంవత్సరానికి ఒకసారి మనం చేస్తూ ఉంటాం వారికి. కానీ ఈ పితృపక్షాల్లో మాత్రం పితృగణం అనే ఒక ప్రత్యేక గణం అనేటువంటిది ఉన్నారు. అందులో సోదరులు, మిత్రులు, బంధువులు, చిన్నాన్నలు, తర్వాత గురువులు, తెలిసినటువంటి వారందరూ కూడా అసలు రాముడు పక్షికి కూడా, ఒక పక్షికి కూడా చేసినటువంటి వృత్తాంతం మనకు రామాయణంలో కనబడుతుంది. కాబట్టి ఈ రామాయణాన్ని, ఈ సుందరాకాండ పారాయణాన్ని, అటు గోసేవను, ఎందుకంటే గోవులో కూడా 33 కోట్ల దేవతలు లేరండి. రుద్ర ఆదిత్య వసుగణాలనే కాకుండా 33 కోట్ల దేవతలే కాకుండా 14 లోకాలు ఉన్నాయి. ఒక్కొక్క లోకంలో 84 లక్షల జీవులంట. అలా 14 లోకాలు మనకు గోవులో ఉన్నాయంట. అలా రామభద్ర క్షేత్రంలో గోసేవ, ఇటు రామభద్రస్వామి సేవ, ఇటు శ్రీమద్ సుందరకాండ పారాయణం కేవలం ఈ క్షేత్రానికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా క్షేమం జరగాలి. లోకంలో ఎవరైతే ఉన్నారో వారి యొక్క స్వధర్మాన్ని పాటించాలి. ఈరోజు ఆవులు లేకపోవడం ద్వారా ఆవు నెయ్యి కరువైంది. నిజంగానే ఎన్ని పాలు ఉంటే ఆవు నెయ్యి వస్తుందండి. దాదాపు కొన్ని లీటర్ల పాలైతే కొంచెం ఆవు నెయ్యి వస్తుంది. అలా ఆవులు ఎక్కడున్నాయి? కోట్ల మంది జనాభా అయ్యారు. దాదాపు లక్షల వరకు కూడా ఆవులు తక్కువయ్యాయి. కాబట్టి ఎవరికి వారు గోసేవ అనేటువంటిది చేయాలి. ఈరోజు చూస్తున్నాం మనం గోవు ఘృతం, ఆజ్యం అంటే మేక నుండి, అజహ మేక నుండి వచ్చేటువంటిది, ఘృతం అంటే నెయ్యి. గో ఘృతం ఏమని చెప్పారంటే శాస్త్రంలో మనకు పురాణ ఘృతం అంటే ఔషధం సంబంధమైనటువంటిదంట. ఏదైనా శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్నాయంటే కించిత్ ఘృతాన్ని వేస్తారు. విషజ్వరం వచ్చిందంటే ఆవు పాలు తాగండి అంటారు. తనకి అంటే లివర్ సమస్య ఉంది అంటే గో ఆధారంగా వచ్చేటువంటి బియ్యాన్ని తినడం ద్వారా మరల లివర్ ఏదైతే ఉందో అది సరైవుతుంది అని చెప్తారు అన్నట్టు. అలా గోవులే లేకుంటే ఘృతం ఎక్కడ వస్తుంది, ఘృతం లేకుంటే లడ్డు ఎక్కడ ఉంటుందండి? <laughs> కాబట్టి ఆ లడ్డు విషయంలో కూడా చాలామంది చెబుతున్నారు. అలా వెంకటేశ్వర స్వామి శిష్ట రక్షణ దుష్ట శిక్షణ చేయడానికి అవతరించాడు. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మరల గో సమృద్ధి జరగాలి. ఇప్పుడు చాలా మంచి రోజులు రావాలి. అలా ప్రతి చోట, ప్రతి గ్రామంలో, ప్రతి దేవాలయంలో కొన్ని వందల అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ ఎండోమెంట్స్ దేవాలయాలు ఉంటాయి కదా, వేములవాడ ఇలాంటి ఆ అన్ని దేవాలయాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ అనే కాదు, తెలంగాణ అనే కాదు, యావత్ దేశంలో గో సంతతి పెరగాలి. ఆ గోవుల ద్వారా వచ్చేటువంటి పాల ద్వారా, ఆ గోవుల ద్వారా వచ్చేటువంటి నెయ్యి ద్వారా, గోవుల ద్వారా వచ్చేటువంటి పెరుగు ద్వారా ప్రసాదాన్ని పెట్టాలి. ఆ గోవుల ద్వారా గోమూత్రం, గోమయం ద్వారా వచ్చేటువంటి పంట అనేటువంటి దాని ద్వారా నివేదన జరగాలి. అందరికీ ఆరోగ్యకరమైనటువంటి జీవనం జరగాలి. ఆయుర్వృద్ధిద ఉత్తమం అంటే ఆయుష్ అనేటువంటిది వృద్ధి జరుగుతుంది. అలా లోకమంతా క్షేమంగా ఉంటుంది. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని, కలియుగ వైకుంఠమైనటువంటి వెంకటేశ్వర స్వామిని స్మరిస్తూ మేము కూడా ఇక్కడ శనివారం రోజు ఇక్కడ విశేషంగా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ప్రతి శనివారం రోజు గోవిందనామాలు, సుప్రభాత సేవ, గోవిందనామాలు, ప్రపత్తి ఈ సేవను చేద్దామని మేమంతా కూడా శ్రీరామ సుధన్వ శర్మ, సుధాంశ శేఖర శర్మ మా విద్యార్థులే కాకుండా అందరము కూడా సంకల్పించుకొని అందరూ కూడా ఇక్కడికి వచ్చి హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొని ఈ శనివారానికి పూర్తి అవుతుంది. గురువారానికి, శుక్రవారానికి ఈ సుందరాకాండ పారాయణంలో పాల్గొని ఆ రాముడి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. రామభద్ర కుటుంబ సభ్యులనే కాకుండా అందరూ కూడా గోసేవ చేయాలని కోరుతూ జై శ్రీరామ్.